నేను doctor Yugandhar, ENT specialist and Palamaner IMA president. రేపు వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా మనము పలమనేరు ప్రాంతంలో ఒక camp, free medical camp, diabetic free medical camp conduct చేస్తున్నాము. డాక్టర్ రాజారెడ్డి సార్ హాస్పిటల్, సాయినగర్ నందు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు మనము రక్త పరీక్షలు చేసి, 10 గంటల తర్వాత రక్త పరీక్షలను అనలైజ్ చేసి ఎవరెవరికి ఏ విధమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ విధమైన సలహాలు ఇవ్వాలి అనేది అంతా డాక్టర్స్ పరీక్షించి చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ తప్పకుండా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఇంకోటి విషయం ఏమంటే, ముందు డయాబెటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రిపోర్ట్స్, తర్వాత వచ్చి మార్నింగ్ FBS అంటే అన్నం తినక ముందు శాంపుల్ ఇచ్చి, మళ్ళీ అన్నం తిన్న తర్వాత శాంపుల్ ఇస్తే ఆ రిపోర్ట్లు బట్టి డాక్టర్స్ ఏ విధంగా మాడిఫై చేసుకోవాలి, ఆ ట్రీట్మెంట్ ఏ విధంగా మనకి పెంచాలా డ్రగ్స్, లేకపోతే తగ్గించాలా, ఫిజికల్ ఎక్సర్సైజు, ఎలాంటి మనం ఆహారం తీసుకోవాలి, ఇలాంటివన్నిటినీ మనము రేపు మన దీంట్లో క్యాంపులో మనం తెలియజేస్తాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ తప్పక వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. మెయిన్గా నవంబరు 14వ తేదీ వరల్డ్ డయాబెటిక్ డే కాబట్టి ఈ హెల్త్ అంటే ఫ్రీ డయాబెటిక్ హెల్త్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాము. రాజారెడ్డి సారు సాయినగర్ గంగవరంలో హాస్పిటల్ నందు ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. తర్వాత దీనికి పూర్తిగా IMA, Indian Medical Association Palamaner branch పూర్తి సహకారాలతో ఆ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.